విద్యార్థినులు, నాలుగు సంవత్సరాల చిన్నారులు కూడా మృతి చెందిన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు దానిపై ఎలాంటి రిపోర్ట్ ఇవ్వలేదంటూ డిమాండ్ చేస్తూ తండాకు చెందిన మొత్తం ఎవరైతే మృతుల కుటుంబాలు ఉంటారో వారితో పాటు ఈరోజు నిజ నిర్ధారణ కమిటీ లంబాడి ఐక్య వేదిక ఆధ్వర్యంలో తండాలో పర్యటించి అసలు ఏం జరిగింది, ఎందుకు చిన్నారులు మృతి చెందారనే విషయాలు కూడా పూర్తి స్థాయిలో ఆ నిజ నిర్ధారణ కమిటీ ఇల్లు తిరుగుతూ కూడా సమాచారం సేకరించింది. ముఖ్యంగా ఇటుకలగడ్డ తండాలో విషాహారం తినే నిత్య మరియు చైత్ర మృతి చెందారు. దీనికి గల కారకులైన వారు వారిపై ఐసిడిఎస్ అధికారులపై చర్యలు తీసుకోవడంతో పాటు సదరు ఎమ్మెల్యే, ఎంపీలు, మంత్రులంతా కూడా తక్షణమే రాజీనామా చేసి గిరిజనులందరూ కూడా క్షమాపణ చెప్పాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం మన విజువల్ చూసుకోవచ్చు. ఎవరైతే లంబాడి ఐక్య వేదికతో పాటు తండాకు చెందిన కుటుంబ సభ్యులందరూ కూడా మృతులకు గల కారకులపై వెంటనే శిక్ష తీసుకోవాలి, దీంతో పాటు చర్యలు తీసుకోవడం పాటు వెంటనే శిక్షించాలని కూడా ప్రధానమైన డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ విషయంపై ఇప్పటికే జిల్లా collector Advait Kumar Singh five men committee వేశారు. అసలు ఏం జరిగింది, ఫుడ్ శాంపిల్స్ కూడా ఫుడ్ ఇన్స్పెక్టర్ దేవేంద్రతో పాటు మరికొంతమంది అధికారులు కూడా five men committee, paediatric doctor మరికొంతమంది కూడా దీంట్లో కమిటీ వేసి ఏం జరిగింది అనే విషయాలను కూడా పూర్తి స్థాయిలో కమిటీ నిజ నిర్ధారణ కమిటీ నీకు తెలిసినప్పటికీ దీనికి గల కారకులు ఎవరు, నిజంగా పిల్లలు ఫుడ్ పాయిజన్ జరిగే మృతి చెందారా, అనారోగ్యంతో మృతి చెందారనే విషయాన్ని ఇప్పటి వరకు కూడా ఎవరైతే మృతుల కుటుంబాలకు తెలియజేయలేదు. దీంతో పాటుగా తండాలో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రం కూడా ఇప్పటివరకు తీయలే తీయడం లేదు. అసలు ఏం జరిగింది, ఎందుకు చనిపోయారు అనే విషయం కూడా ఎవరైతే మృతుల పిల్లలు చెప్పకపోవడంతో తండాలో మొత్తం అయితే అయోమయం అయితే నెలకొంది. ప్రస్తుతం విజువల్లో మనం ఫ్లెక్సీలో కూడా చూసుకోవచ్చు. లంబాడి ఐక్య వేదిక నిజ నిర్ధారణ కమిటీ డిమాండ్స్ పేరుతో ఒక ఫ్లెక్సీని కూడా ఏర్పాటు చేశారు. ఎవరైతే ఇటుకలగడ్డ తండా అంగన్వాడీ కేంద్రంలో విషాహారం తిని చనిపోయినటువంటి చైత్ర నిత్యాలకు ఎవరికి ఇప్పటి వరకు కూడా న్యాయం జరగదా, మృతికి బాధ్యురారం సరఫరా చేసిన కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోరా, మృతి చెంది అరవై రోజులు గడుస్తున్న కుటుంబాలకు న్యాయం జరగదా, గిరిజన M L A doctor Ramachandra Naik, M P Balaram Naik, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ఎవరైతే దీనికి సంబంధించి అంగన్వాడీ చూసి చూస్తున్నటువంటి పరిధికి వచ్చినటువంటి మంత్రి సీతక్క ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారు, వీటన్ని చిన్న ఇద్దరు చిన్న పిల్లలు చనిపోయినా కూడా స్పందించరా, వెంటనే రాజీనామా చేయాలని కూడా ఫ్లెక్సీ డిమాండ్ చేస్తూ ఒక ఫ్లెక్సీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విషయంపై మనతో మాట్లాడడానికి మృతుల కుటుంబాలకు సంబంధించిన కుటుంబ సభ్యులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. అని అసలు ఏం జరిగింది, మీరు ఆల్రెడీ సిక్స్టీ డేస్ అవుతుంది కదా, వాళ్ళు ఏం చెప్తున్నారు అధికారులు?
సార్ మేము కలెక్టర్ ఆఫీస్లో రోజు తిరుగుతున్నాం సార్. వాళ్ళు అంటున్నారు కదా డిఎంహెచ్ఓ రిపోర్ట్ మేము కలెక్టర్కి ఇచ్చినాం, ఇప్పుడు దాకా మాకు రిపోర్ట్ రాలేదు. కలెక్టర్ కలెక్టర్ కాడికి పోతేనేమో కలెక్టర్ మేము చెప్తాం మేము చెప్తాం మేము చర్యలు తీసుకుంటాం అంటున్నారు. ఇప్పుడు దాకా రెండు నెలలు దాటింది, అయినా ఇప్పుడు దాకా మా పాపలకి అసలు ఎట్లా చనిపోయారు ఏందనేది ఇప్పుడు దాకా అసలు మాకు తెలియనే తెలియదు సార్. రోజు తిరుగుతున్నాం, ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నాం, వస్తున్నాం సార్. కానీ కనీసం మీ పాప మరి మీ ఫుడ్ వల్ల అయిందా, లేదంటే మీ ఇంట్లో ఫుడ్ కానీ అన్యాయం జరిగింది సార్. మాకు న్యాయం కావాలని కోరుకుంటున్నాం సార్. మేము ఎమ్మెల్యే కాడికి పోతే ఎమ్మెల్యే గారు ఏమన్నారు అంటే, సార్ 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 మరి మా పాపలు ఇట్లా జ జరిగిపోయారు, ఏం చేయాలి సార్ అంటే, మీ పాపలకు ఆల్రెడీ ఇన్ఫెక్షన్ వచ్చి ఒకరి ఒకరి ద్వారా ఒకరికి వచ్చి చనిపోయారు, దానికి మేము చేసేది ఏం లేదని చెప్పేశారు సార్ వాళ్ళు. అయితే దానికి సార్ మరి మేము ఏం చేయాలంటే, మీకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఏమైనా ఉంటే వస్తే వస్తుంది, లేదంటే లేదని చెప్పేశారు సార్. మా పాపలకి ఇద్దరికి అదే కార్డు లేదు సార్, మన ఆధార్ కార్డు లేదు సార్ వాళ్ళకి అని చెప్తే, ఆధార్ కార్డు ఉంటేనే పని చేస్తుంది, లేదంటే పని చేయదని ఎమ్మెల్యే గారు చెప్పేశారు సార్. అక్కడ నుండి మేము ఇక డిమాండ్ సార్, మేము మాకు న్యాయం జరగాలి సార్.
పైన ప్రధాన డిమాండ్ ఏంటి?
మా న్యాయం జరిగేంత వరకు మేము మేము ఇట్లా ఇట్లనే పోరాడుతూ ఉంటాం సార్. అందుకనే మా రాష్ట్ర ఎస్టీ లం లంబాడీల
సమన్వయకర్త లంబాడీ ఐక్య
లంబాడీలు.
ఐక్యతను వాళ్ళని కోరినాం సార్. మాకు న్యాయం జరగట్లేదని వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు వచ్చారు సార్. బహుజన
అన్న, మీరు చెప్పండి, ఈరోజు నిజ నిర్ధారణ కమిటీ ద్వారా తండాన్ని విజిట్ చేశారు, తండా మొత్తం పర్యటించారు, ఎలాంటి విషయాలు మీరు తెలుసుకున్నారు, ప్రధానమైన డిమాండ్స్ ఏంటి?
నా పేరు రమేష్ నాయక్, నేను లంబాడీ ఐక్య వేదిక రాష్ట్ర ముఖ్య సమన్వయకర్తను మాట్లాడుతున్నాను. మా లంబాడీ ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్ గారి ఆదేశాల ఆదేశాల మేరకు నవంబర్ పద్నాలుగో తారీఖున ఇక్కడ ఏదైతే అంగన్వాడీ సెంటర్ ఉందో అక్కడ ఈ యొక్క సంఘటన జరిగింది. సో ఆ సంఘటన పైన పలు ఫోన్లు మా యొక్క రాష్ట్ర కార్యాలయానికి రావడంతో నన్ను నిజ నిర్ధారణ కమిటీకి చైర్మన్గా నియమించి ఈరోజు ఇక్కడ వెళ్ళమని చెప్పేసి నన్ను ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా మేము బహుజన సంఘాల ఆధ్వర్యంలో, బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో, అలాగే కుల సంఘాలు, అలాగే మా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిజ నిర్ధారణ కమిటీలో భాగంగా ఇక్కడికి ఇటుకలగడ్డ తండా మన గిరిపురం రెవెన్యూ గ్రామ పంచాయతీ ఏదైతే ఉందో మరిపెడ మండలం డోర్నకల్ నియోజకవర్గంలో మేము పర్యటించడం జరిగింది. ఇక్కడ చెప్తున్న విషయాల ప్రకారం నవంబర్ పద్నాలుగో తారీఖున సంఘటన జరిగిందండి. ఇమీడియట్గా ఫస్ట్ రోజున పాప ఏదైతే చైత్ర ఉందో ఆ చైత్రను ఆర్ఎంపీ డాక్టర్కు చూపించడం జరిగింది. పదిహేనో తారీఖున ఖమ్మంలో హాస్పిటల్కి మార్చడం జరిగింది, ప్రైవేట్ హాస్పిటల్లో. దాని తర్వాత సన్ రైజర్ హాస్పిటల్, దాని తర్వాత పాపను వెంటనే మన రాష్ట్రంలో అత్యున్నత ఫెసిలిటీస్ ఉన్న ఏదైతే నీలోఫర్ హాస్పిటల్ ఉందో హాస్పిటల్కి తీసుకెళ్లడం జరిగింది. కానీ పాప ఫుడ్ పాయిజనింగ్ వల్లనే చనిపోయిందని చెప్పేసి ఆ రోజు డాక్టర్లు చెప్పడం, ఏదైతే వీళ్ళు ఏదైతే ఫుడ్ స్వీకరించారో ఆ ఫుడ్ అరగ ఏదైతే చాలా విషపూరితంగా ఉందని చెప్పేసి అట్లాంటి మెడిసిన్ని నీలోఫర్లో చికిత్స చేయడం జరిగింది. అలాగా నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున పాప చైత్ర చనిపోవడం జరిగింది అని చెప్పేసి మేము నిర్ధారణకు వచ్చినాం. అలాగే ఇక్కడ మనం చూడాల్సిన విషయం ఏంటంటే ఏదన్నా ఎమ్మెల్సీ మెడికల్ లీగల్ కేసు కానీ, ఏదన్నా న్యాచురల్ డెత్ కానీ దానికి ప్రతి దానికి సదరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు అవ్వాలండి. కానీ ఇక్కడ ఈ యొక్క రెవెన్యూ గ్రామ పంచాయతీ మరిపెడ పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో వస్తుంది. కానీ అక్కడి పోలీసులు కానీ అక్కడి పోలీస్ వ్యవస్థ కానీ ఈ యొక్క కేసు పైన కేసులు నమోదు చేయలేదని మేము తెలుసుకున్నాం. ఈ యొక్క నిజ నిర్ధారణ కమిటీలో మొదటగా తెలిసింది ఏంటంటే సదరు police station Maripeda police station వారు ఈ సంఘటన పైన ఇప్పటి వరకు కేసు నమోదు చేయలేదు.
సెకండ్ ఇంకొక పాప నిత్య, నిత్య గారు కూడా సేమ్ అదే ఆహారం స్వీకరించారు. ఇంకో ఇద్దరు పాపలు కూడా స్వీకరించారు. పాపం వాళ్ళు ఇద్దరు పాపలు బతికారు, ఈ ఇద్దరు పాపలు చనిపోయారు. సెకండ్ పాప వచ్చేసి నిత్య, నిత్య గారు డిసెంబర్ పద్దెనిమిదో తారీఖున చనిపోయింది. అంటే మొదటి పాప చనిపోయినప్పుడు ఇంట్లో ఆహారం ఫుడ్ అని చెప్పేసి మిస్గైడ్ చేయగలిగారు, కానీ సెకండ్ పాప కూడా మరలా అదే ఆహారం స్వీకరించి చనిపోవడంతో వాళ్ళు మిస్గైడ్ చేసే అవకాశం లేకపోవడంతో మన యొక్క డాక్టర్ గారు డిఎంహెచ్ఓ గారు కమిటీని నిర్ణయించారంట. అది డిసెంబర్ పద్దెనిమిదో తారీఖున సెకండ్ పాప చనిపోతే కమిటీ అయిపోయి ఇప్పటికీ జనవరి ముప్పై ముప్పై తారీఖు ముప్పై ఒకటో తారీఖు ఇప్పటి వరకు కమిటీ రిపోర్ట్ ఇవ్వలేదు. సో ఈ యొక్క రెండు మరణాలకు కారణం ఏదైతే అంగన్వాడీ సెంటర్లో ఏదైతే ఫుడ్ సప్లై చేసిర్రో అదని చెప్పేసి మేము కూడా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ రోజు వీళ్ళ ఇంట్లో ఎట్లాంటి ఫంక్షన్ జరగలేదు, వారు ఎలా ఎలాంటి సొలై స్వీకరించలేదు, ఎలాంటి నాన్ వెజ్ కూడా తినలేదు అని చెప్పేసి మేము మేము ఏదైతే విచారణ చేసామో దాంట్లో భాగంగా తెలిసింది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ పలు గ్రామ ప్రజలు చెప్తున్న దాని ప్రకారం మీ యొక్క బిగ్ టీవీ వారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఒక బాత్రూమ్ ఉంది, ఇంకొకటి ఒక టాయిలెట్ రూమ్ ఉంది. ఈ రెండు రూములలో మీరు చూస్తే ఎట్లాంటి దయనీయమైన పరిస్థితి ఉందో ఇక్కడ గమనించండి. ఇదే మన యొక్క అంగన్వాడీ సెంటర్కి సంబంధించిన ఒక వంటగది ఉందండి. ఆ వంటగదిలో ఎవరైనా వంటగది వంట చేస్తారని ఒకసారి గమనించండి. మరి వీళ్ళు ఎక్కడ వంట చేశారు? ఇట్లాంటి అనారోగ్య ప పరిస్థితుల్లో ఇక్కడ వాటర్ లేదు, ఈ వాటర్ ఫెసిలిటీ లేదు, దాంట్లో ఇట్లాంటి దగ్గర ఈ అంగన్వాడీ సెంటర్ను ఎట్లా నడుపుతున్నారు అనేది మేమైతే చాలా బాధకు గురైనా, ఆశ్చర్యానికి లోనైనా. ఎందుకంటే అమాయక గిరిజన ప్రజల యొక్క పిల్లలైతే, అమాయక గిరిజన ప్రజలు చదువుకోవాలంటే ఇట్లాంటి భయానక పరిస్థితుల్లో చదువుకోవాలని చెప్పేసి అలా లంబాడీ ఐక్య వేదిక ద్వారా నిజ నిర్ధారణ కమిటీ ఏదైతే మేము చూసామో అది దాని ప్రకారం ఇట్లాంటి రిపోర్ట్లు వచ్చినాయండి. కానీ చాలా బాధాకరమైన విషయం.
అంటే ముఖ్యంగా ఈ ఇద్దరు చిన్నారుల మృతి గల కారణాలు ఎవరై ఉంటారు, ఎందుకు చర్యలు తీసుకో వెనకడుగు వేస్తున్నారు, ఏమనుకుంటున్నారు?
ఇక్కడ మృత్యుకు కారణం వాళ్ళు స్వీకరించిన ఫుడ్ మాత్రమే. ఎక్కడికైనా ఒక ఫుడ్ సప్లై అవ్వాలంటే సదరు ఫుడ్ ఇన్స్పెక్టర్ సర్టిఫికేట్ ఇస్తే కానీ ఇక్కడికి ఫుడ్ రాదు. మరి ఈశ ఈశాహారంకి ఫుడ్ ఇన్స్పెక్టర్ ఎట్లా సర్టిఫికేట్ ఇచ్చారని మేము అడుగుతా ఉన్నాం. ఆ ఫుడ్ ఇన్స్పెక్టర్ని తొలగించాలి. ఎందుకంటే అట్లాంటి ఒక చిన్న పిల్లలు మరణానికి కారణమైంది ఫుడ్ ఇన్స్పెక్టర్ అని మేము మేము భావిస్తున్నాం. అలాగే ఫుడ్ ఇన్స్పెక్టర్తో పాటు ఈ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన విషాహారాన్ని సప్లై చేస్తున్నాడు, నాసి రకం ఫుడ్ను సప్లై చేస్తున్నాడు. ఆయన యొక్క కాంట్రాక్ట్ను రద్దు చేయాలి, ఆయన పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ యొక్క నియోజకవర్గంలో ఈ యొక్క పిల్లలకు తండ్రి అయినా, మా యొక్క నియోజకవర్గానికి తండ్రి అయినా తల్లి అయినా డోనర్ రాలేదని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నడుస్తుంది ఈ యొక్క అంగన్వాడీ సెంటర్. కానీ ఇప్పటి వరకు శిశు సంక్షేమ శాఖ మంత్రి ఎవరైతే ధనసరి అనసూయ ఉందో ఇక్కడికి రాకపోవడానికి కారణం ఏంటని అడుగుతున్నాం. ఇలా వా వీరనారులు తెలంగాణ కాకతీయులతో యుద్ధం చేసి, సమ్మక్క సారక్కలు యుద్ధం చేసి ప్రజల కోసం పోరాడితే వాళ్ళని దేవతలు చేసి పూజిస్తూ ఉంది. ఎట్లాంటి సమా ఎట్లాంటి మన యొక్క సభ్య సమాజానికి ఎట్లాంటి మెసేజ్ ఇస్తుంది ధనసరి అను అనసూయ? ఇక్కడ అరవై రోజులు అయ్యి ఇద్దరు మా యొక్క సమ్మక్క సారక్కలు చనిపోతే వీళ్లకు న్యాయం దొరకట్లేదు. కానీ ఆ సమ్మక్క సారక్కల కోసం మా యొక్క వీరనారులు పోరాడితే వాళ్ళని దేవతలు చేసి పూజించి ఇలా ఏం చేస్తామనుకుంటుంది ఈ యొక్క సమ్మక్క సారక్కలు? మా నిత్య మా సమ్మక్క అయితే మా చైత్ర సారక్క వీళ్ళకు న్యాయం జరగాలి కదా. వీళ్ళకు న్యాయం చేస్తే నువ్వు గిరిజనులకు న్యాయం చేసినట్టు. ఇక్కడ ఎమ్మెల్యే వీళ్ళకు వీళ్ళ కుటుంబాలకు న్యాయం చేస్తే మన యొక్క సమ్మక్క సారక్కలకు న్యాయం జరిగినట్టు అని చెప్పేసి మేము లంబాడీ ఐక్య వేదిక ద్వారా భావిస్తూ ఉన్నాం. వెంటనే ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మంత్రి కానీ తనను సందర్శించాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా.
ముఖ్యంగా గిరిజనులకు సంబంధించినటువంటి ఇటుకాలగడ్డ తండాలో ముఖ్యంగా ఎవరైతే ఇద్దరు నిత్య, చైత్ర ఇద్దరు పిల్లలు చనిపోవడం కారణం అధికారుల నిర్లక్ష్యం అని నిజ నిర్ధారణ కమిటీ డిమాండ్ చేస్తుంది.
అస్సలు న్యాయం చేయట్లేరు.
తక్షణమే మృతుల కుటుంబాలను న్యాయం చేయనట్లయితే పూర్తి స్థాయిలో ఆందోళన చేస్తాం, కలెక్టరేట్ ముట్టడిస్తామని కూడా లంబాడి ఐక్య వేదికతో పాటు గిరిజనుల సంఘాలు అయితే ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాయి. ఇప్పటికైనా నిత్య, చైత్ర ఏ విధంగా చనిపోయారు, చనిపోవడం గల కారణాలను చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, అధికారులపైన ఎంతైనా ఉంది. వీడియో జర్నలిస్ట్ కీర్తన్తో యశ్వంత్, బిగ్ టీవీ, ఇటుకాలగడ్డ, మరిపెడ.